More channel friends. ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే మనం ఒక పల్లెటూరులో ఉన్నాం ఫ్రెండ్స్. ఇదంతా పొలాలు, మధ్యలో గుడి ఉంది, అమ్మవారి గుడి. ఈవిడ పేరు వచ్చి భవానమ్మ తల్లి. ఇది ఎక్కడ ఉందంటే తాడేపల్లి గుడి ఉంటూ ఏలూరుకి మధ్యలో ఉంది గ్రామదేవత. ఈవిడ లోన ఎలా ఉన్నారేంటి నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఇది ఇలా లోనకి ఎంట్రీ అమ్మవారి దగ్గరికి. చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా పొలాల మధ్యన కదా, ప్రశాంతంగా ఉంది. ఇక్కడేమో అమ్మవారికి టిక్ దర్శనం కోసం రాయిపిస్తున్నారు.
ఏంటి?
ఇక్కడేమో కొబ్బరికాయలు కొట్టేది ఫ్రెండ్స్ మొత్తం ఇది. ఈవిడే భవాన్ భవానమ్మ తల్లి ఫ్రెండ్స్. చూడండి మొత్తం లోన అమ్మవారు ఎలా ఉంది ఏంటి అన్నది. అమ్మ తల్లి భవానమ్మ తల్లి, అందరూ దండం పెట్టుకోండి ఫ్రెండ్స్.
ఇష్టమ్యాద బల సిద్ధిరస్తు. పార్వతీ సమేత భవానందలి జై భవాని జై భవాని శ్రీమాత్రి జై అలాగాది పార్వతీ బంగారం అలంకార ప్రసాదం శిరసా గృహ్ణామి. ఇష్టమ్యాద ఫల సిద్ధిరస్తు.
ఇదేమో ప్రదర్శనలు చేసేది ఫ్రెండ్స్ మొత్తం చుట్టూరు. చాలా బాగుంది ఫ్రెండ్స్, చల్లటి గాలి, పచ్చని వాతావరణం. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇది అమ్మవారు ఫస్ట్ ఇక్కడ వెలిసారంట. ఆవిడ పాదాలు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఒకసారి మీరు. అమ్మవారి పాదాలు ఫ్రెండ్స్ ఇవి, భవానమ్మ తల్లి పాదాలు ఫ్రెండ్స్ ఇవి. అమ్మవారు ఇక్కడ వెలిసారంట. అయితే దాని తర్వాత ఏం చేశారంటే పైన అమ్మవారికి మళ్ళీ అమ్మవారి విగ్రహం పెట్టి మళ్ళీ పైన చేశారు. అసలు అయితే మెయిన్ ఇక్కడేనంట. అంగోండి ఫ్రెండ్స్ భవానమ్మ తల్లి.
ఇప్పుడు బయట చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఇది ఎలా ఉందో ఇక్కడ మొత్తం. ఇది కింద, అది పైన మొత్తం. ఇదంతా ఓపెన్ ప్లేస్. ఎవరన్నా భోజనాలు గట్రా పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ పెట్టుకుంటారు. అన్న సందర్భం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ. మొత్తం నేను చుట్టూరు చూపిస్తాను చూడండి. ఇదంతా ఓపెన్ ప్లేస్ ఫ్రెండ్స్. అసలు పచ్చదనం, మధ్యలో గుడి, చాలా బాగుంది అసలు. ఫ్యామిలీతో సండే మాటలు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఇలా ప్రశాంతంగా ఉన్న చోటకు వస్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది మన మైండ్, చాలా బాగుంటుంది.
బయట పచ్చని ప్లేస్ చూసుకో.
ఇవన్నీ పొలాలు ఫ్రెండ్స్, చూసారు కదా మొత్తం. ఇదంతా బయట ఓపెన్ ప్లేస్ అన్నమాట.
బయట
అమ్మవారు అక్కడ వెలిసారు. ఇదంతా బయట ఏంటంటే ఓపెన్ ప్లేస్ మొత్తం.
ఓపెన్ ప్లేస్ కదా.
సరే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే కనుక please like and share share and subscribe to my channel friends. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను నేను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. మీ సపోర్ట్ వల్లే మేము ఇంకా ముందుకెళ్ళగలం. Thank you so much friends, అందరూ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి. Bye friends.